మణికర్ణ కనిపించకుండా వినిపించకుండా ముందుకు మమ్మల్ని నడిపించిన హీరో మా గణపతి రెడ్డి సార్. ఇక మా ముగ్గురు మేము చెప్పేది ఒకటే, రారా 19 తారీఖు థియేటర్లో ఈ సినిమాని చూసి సక్సెస్ చేయండి, మమ్మల్ని అందరిని ఆశీర్వదించండి. Thank you so much.
ఇంకోటి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ ఆశీర్వదించారు కాబట్టి print and electronic media, social media వాళ్ళు కూడా దయచేసి దీన్ని ఇంకా ముందు తీసుకుపోవడం కోసం మీ వంతు సహకరించండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. సమయం లేదు.
Thank you so much అండి. షార్ట్ అండ్ క్యూట్ గా చాలా చక్కగా మాట్లాడారు.
హీరోయిన్ గారు ఒక మాట మాట్లాడతారు.
అవును, లయ గారు మాట్లాడాలి.
ఆ. నాదా? హీరోయిన్ ఎలా ఉంది చెప్పరా? నేను పాడతానా? మీరు ఇటు రండి. అయ్యో, నువ్వు ఎట్లా చెప్పరా? వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్లో చేయబడితే చేతికి అందిన బీరు బాటిల్ లాగా ఎంత చక్కగా ఉన్నవి లక్ష్మి, ఎంత చక్కగా ఉన్నవి. బస్ స్టాండ్కు పోయి బస్సుకే చూస్తుంటే ఎదుట బోల్త పడ్డ లిక్కర్ లారీలాగా ఎంత చక్కగా ఉన్నవి లక్ష్మి, ఎంత చక్కగా ఉంది. లోకల్ బాటిల్స్ మధ్య ఫారెన్ బాటిల్ లాగా ఎంత చక్కగా ఉన్నవి. ఎలక్షన్స్ లోన ఫ్రీ లిక్కర్ లాగా ఎంత చక్కగా ఉన్నవి. ట్రక్ డ్రైవ్ లేని బీచ్ రోడ్డు లాగా ఎంత చక్కగా ఉన్నవి. ఒక్కసారి అడుగు. ఆ రెండు కాళ్ళ పెక్కువు నువ్వు, కడుపు చెల్ల దూకేసినావు, కక్కేదాకా కిక్కిచ్చినావు, ఎంత చక్కగా ఉన్నవే. ఈ తెర మీద కూడా అంత కిక్కిస్తున్నామే చాలా న్యాచురల్గా. మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే ఒక రెండు విషయాలు. ఒక ఎస్పెషల్ ఏంటంటే హీరోయిన్ గురించి చెప్పాలంటే 4.5 నిమిషాల పాటు నాన్ స్టాప్గా ఎవరైనా టేకులు తీసుకున్నా సింగిల్ టేకులో డైలాగ్ చెప్పిన ఏకైక వ్యక్తి మా హీరోయిన్. చాలా అద్భుతంగా చెప్పింది ఈ సినిమాలో. ఆ ఘట్టం మామూలు కాదు, అవార్డు కూడా వస్తుంది ఆ ఘట్టానికి. ఏ సినిమాలో కూడా లేదు అంత పెద్దగా డైలాగ్. కంటిన్యూగా కెమెరా కంటిన్యూగా వస్తూనే ఉంటుంది, అమ్మాయి డైలాగ్ కంటిన్యూగా చెప్తూనే ఉంటుంది. అంత గొప్ప టాలెంటెడ్, చాలా అద్భుతంగా నటించింది.
చూడటానికి చాలా సైలెంట్గా కనిపిస్తుంది కానీ యాక్టింగ్ పరంగా చాలా బాగా చేసింది. ఇప్పటివరకు వరల్డ్ రికార్డు 3 నిమిషాలు 26 సెకండ్లు వరల్డ్ రికార్డు ఉంది సింగిల్ డే కన్నా. కానీ మన సినిమాలో 4 నిమిషాలు 45 సెకండ్లు ఉంటుంది. నెక్స్ట్ మనం వరల్డ్ రికార్డుకి అప్లై చేయబోతున్నాం. రికార్డ్ బ్రేక్ చేసినాం అవన్నీ.